అందరికీ నమస్తే అండి. అల్లు అర్జున్ విషయంలో ఇప్పుడు వరకు ఓవరాల్గా ఆ డిసెంబర్ నాలుగో తేదీన సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన నుంచి నిన్న పోలీసులు పెట్టిన ప్రెస్ మీట్ వరకు, అతని ఇంటి మీద, అల్లు అర్జున్ ఇంటి మీద ఓయూ జేఏసీ స్టూడెంట్స్ దాడి చేసిన వరకు, ఈ ఓవరాల్ ఎపిసోడ్లో నాణేనికి రెండు వైపులా కూడా వాళ్ళది తప్పు ఉంది, వీళ్ళది తప్పు ఉంది. అసలు థియేటర్లో జరిగిన ఘటనలోనే మనం రెండు వైపులా ఆలోచించాలి. ఒకటి, అల్లు అర్జున్ పర్మిషన్ లేకపోయినా ఆయన వెళ్ళడం తప్పు, థియేటర్ అక్కడ ర్యాలీగా వెళ్ళడం తప్పు. ఇవన్నీ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అల్లు అర్జున్ చేసిన తప్పులేంటి, అల్లు అర్జున్ చెప్తున్న అబద్ధాలు ఏంటి అనేది మనం చెప్పుకున్నాం. కాకపోతే అక్కడ బాధ్యత ఫ్యామిలీ వైపు సింపతి ఉంది. నిజానికి ఆ రిలీజ్ రోజు అంత పెద్ద హీరో సినిమాకి, అంత హైప్ ఉన్న సినిమాకి ఫ్యామిలీ చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్లకుండా ఉండాల్సిందే. కానీ వాళ్ళు వెళ్ళి వాళ్ళు తప్పు చేశారు, అంత రద్దీలో వెళ్ళి తప్పు చేశారు. అలా వెళ్ళడం వల్ల విధి రాత అలా ఉంది. అక్కడ తప్పిదం జరిగింది, ఘోరం జరిగింది, ఒక ప్రాణం పోయింది, మరో ప్రాణం కొట్టుమిట్టాడుతుంది. సో దాన్ని ఎవరు తీసుకురాలేరు. సో ఇక్కడ మనం నాణ్యానికి రెండు వైపులు ఆలోచించాలి. అందులో ఒక టెన్ పర్సెంట్ అంటే దియ సినిమాకి వెళ్ళడమే తప్ప సినిమా తీసింది ప్రజలు చూడడానికే కదా అనే డౌట్లు రావచ్చు. కానీ మనం కూడా ఆలోచించాలి. మన ఇంట్లో చిన్నపిల్లల్ని రిలీజ్ రోజు తీసుకెళ్ళడానికి, రిలీజ్ రోజు ఆ బెనిఫిట్ షోలకి, ప్రీమియర్ షోలకి తీసుకెళ్ళడానికి ఆలోచిస్తామా లేదా? ఒకసారి గుండెల మీద చేసుకోండి, ఖచ్చితంగా ఆలోచిస్తాం, భయపడతాం. అటువంటి వాళ్ళు మరి ఎంత పిచ్చోళ్ళో, ఎంత అభిమానులో, ఎంత వీరాభిమానులో కానీ నలుగురు వెళ్ళిపోయారు పిల్లలతో సహా. అది వాళ్ళకి ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. అయితే అక్కడ థియేటర్ అనుమతి లేకపోవడం, అల్లు అర్జున్ కూడా వెళ్ళడం, ర్యాలీ చేయడం, అదేంటది అభివాదం చేసుకుంటూ వెళ్ళడం, అర్ధరాత్రి వరకు లోపల ఉండడం, ఇవన్నీ అనుకోని ఘటనలు జరిగాయి. సో ఇందులో అదంతా పక్కన పెట్టేస్తే అది మానవ తప్పిదం ఉంటుంది కొంత, యథాలాపంగా యాదృచ్ఛికంగా జరిగింది కూడా కొంత ఉంటుంది. అయితే ఆ తర్వాత జరిగిన సంఘటనలో మాత్రం రాజకీయం తలదూర్చింది, కొన్ని కుట్రలు తలదూర్చాయి, కొన్ని ఇంటెన్షనల్ ప్లానింగ్స్ అమలవుతున్నాయి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నింటిలో కూడా ఉంది. అక్కడ అల్లు అర్జున్ అనే హీరో తప్పుకు దొరికాడు, ఖచ్చితంగా తప్పుకు దొరికాడు. తప్పుకు దొరికిన తర్వాత చట్టం దాని పని చేసుకువెళ్ళిపోయినంత వరకు ఇబ్బంది లేదు. ఆయన తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ చేసి బెయిల్ మీద బయటకు వదిలినంత వరకు ఇబ్బంది లేదు, లేదా అసెంబ్లీలో దాని మీద మాట్లాడినంత వరకు ఇబ్బంది లేదు. కానీ పదే పదే అతన్ని టార్గెట్ చేయడం, ఇంటి వరకు వెళ్ళడమే ఇబ్బందికరమైన అంశం. ఎవరో దీని వెనక శక్తులు తలదూరుస్తున్నారేమో అనే అనుమానాలు తలెత్తుతున్నాయి, రేకెత్తుతున్నాయి. సో ఇప్పుడు దీన్ని కూడా నాణ్యానికి రెండో వైపు చూసుకుంటే ఆల్రెడీ తెలంగాణలో ఆ ప్రాంతంలో విపరీతమైన ప్రచారం జరుగుతుంది. ఆ ఓఎస్ జేఏసీ స్టూడెంట్స్ వెనక కొంతమంది ఏమో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారంటారు, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారంటారు. ఎవరిది నిజం? వాళ్ళ మొహాల మీద ఏమి ఉండదుగా, వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని. వాళ్ళు ఓయూ ఓయూ స్టూడెంట్స్ జేఏసీ అని మాత్రమే బయటకు బయటకు ప్రచారం అయింది. వాళ్ళ వెనక బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా అనేది ఎవరి వాదన వాళ్ళకు ఉంటుంది.
ఎవరూ చెప్పలేం. కానీ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది మాత్రం ఖచ్చితం. రాజకీయాలు తలదూర్చేయి అనేది మాత్రం ఖచ్చితం. రాజకీయం తలదూర్చకపోతే ఇంతవరకు విషయం రాదు, వాళ్ళ ఇంటి మీదకి రాళ్ళదాడి చేసే వరకు విషయం వెళ్ళదు. సో ఈ ఎపిసోడ్లో మేబీ ప్రస్తుతానికి అల్లు అర్జున్ని బెయిల్ అంటే అతని బెయిల్ కూడా రద్దు చేసి మళ్ళీ లోపలేసే పనిలో అయితే జరుగుతుంది. చట్టం కొంచెం మరింత బిగించాలని చూస్తున్నారు. అక్కడ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడానికి ఆ lawyer Niranjan Reddy maybe script ఇచ్చే ఉంటాడు, ఒక ప్లానింగ్ ఇచ్చే ఉంటాడు. ఏదైతే బెయిల్ షరతులు ఉల్లంఘన కాదో, ఏదైతే అనుమతిస్తారో, కోర్టు యాక్సెప్ట్ చేస్తుందో అంతవరకే మాట్లాడాలి అని ముందే చెప్పి ఉంటాడు. కానీ అల్లు అర్జున్ చెప్పిన మాటల్లో కొంత వక్రీకరణ జరిగింది, కొంత అబద్ధాలు కూడా మిక్స్ అయ్యాయి. కాబట్టి అది అతనికి లీగల్గా ఇబ్బందులు తీసుకురావచ్చు. అందుకే ఈ ఎపిసోడ్ మొత్తం మీద మరింత ఉత్కంఠభరిత ప అదే I mean మరింత ఉత్కంఠగా మారింది, మరింత ఇంట్రెస్ట్గా మారింది, మరింత సీరియస్ ఇష్యూగా మారింది. ఎప్పుడో నాలుగో తేదీన జరిగిన ఘటన దాదాపుగా ఇరవై రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా రెండు రాష్ట్రాలు మర్చిపోలేదంటే, దేశం మొత్తం మర్చిపోలేదంటే, ఆ శ్రీతేజ్ పరిస్థితి కాస్త కోలుకుంటున్నాడు కాబట్టి పర్వాలే. అతను కోలుకోకపోతే, అతని పరిస్థితి ఇంకా విషమంగా ఉంటే ఈ సబ్జెక్ట్ ఇంకా నేషనల్ వైడ్ హాట్ టాపిక్ అయిపోద్ది. ప్రభుత్వం ఇంత ఇంకా పట్టు బిగిస్తుంది. రేవంత్ రెడ్డి గారు అండ్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంకా సీరియస్గా రియాక్ట్ అవుతారు. అల్లు అర్జున్ మరింత మసకబారిపోద్ది అతని ప్రతిష్ట. సో ఏం జరుగుద్దని అయితే దీన్ని అప్పుడే మనం ముగించలేము, ఇంకా ఏమైనా జరగవచ్చు. ఈ ఎపిసోడ్లో ఇంకా ఎన్నైనా జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు. Thank you.